Jagtial జిల్లా కేంద్రంలో గురువారం రాత్రి 24వ వార్డులోని నటరాజ్ చౌరస్తా వద్ద గుర్తు తెలియని వ్యక్తులు భారతీయ జనతా పార్టీ జెండా పైపును విరగ్గొట్టారు. వారిపై చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు పట్టణ సీఐ వేణుగోపాల్కు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ అధ్యక్షులు రంగుగోపాల్, ప్రధాన కార్యదర్శి ఆముదరాజు, సిరికొండ రాజన్న, ఉపాధ్యక్షులు గాదాసు రాజేందర్, బూత్ అధ్యక్షులు ఇట్యాల రాము, చిట్యాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నిన్న రాత్రి నటరాజ్ థియేటర్ వద్ద భారతీయ జనతా పార్టీ జెండా గద్దెను మొన్న 6 ఏప్రిల్ నాడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఎగరవేసి ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొంతమంది బీజేపీ ఎదుగుదలను ఓర్వలేక భారతీయ జనతా పార్టీ జెండా గద్దె పైపును విరిచివేసే ప్రయత్నాలకు పాల్పడుతున్నారు. ఎవరైతే దుండగులు ఉన్నారో వారిని వెంటనే గుర్తించి భారతీయ జనతా పార్టీ పైపు విరిచేసినటువంటి వారిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి పట్టణ పోలీస్ స్టేషన్లోని సిఐ వేణుగోపాల్ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా అంచెలంచెలుగా ఎదుగుతున్న సమయంలో ఈరోజు కొంతమంది దుండగులు పార్టీ వ్యక్తులపై దాడులకు, పార్టీ జెండాలపై దాడులు చేయడం సిగ్గుచేటు. వారికి భారతీయ జనతా పార్టీ ఒకటే హెచ్చరిస్తుంది. దేశం మొత్తంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన ఎంత అద్భుతంగా సాగుతుంది, ప్రజలందరూ గుర్తిస్తున్నారు. ఈ చిల్లర వేషాలు వేసే వ్యక్తులకు కొంతమందికి మేము చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీపై ఇటువంటి చర్యలకు మరొకసారి పాల్పడితే మేము భౌతిక దాడులకు దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుండి డిమాండ్ చేస్తున్నాను. భారత్ మాతాకి.
జగిత్యాల వాణి థియేటర్ ఏరియాలో మరి BJP జెండా గద్దె పైపును కొంతమంది వ్యక్తులు రాత్రి ధ్వంసం చేయడం చాలా బాధాకరం. మరి ఈరోజు జగిత్యాల పట్టణంలో ఎలక్షన్ల వాతావరణంలో శాంతియుతంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి సిబ్బంది ఉన్నటువంటి తరుణంలో మరి ఇలాంటి పరిణామం చాలా బాధాకరం. మరి జగిత్యాల పట్టణంలో బీజేపీ పార్టీ మరి మోడీ గారు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మరి ప్రపంచంలో ఉన్నతంగా ఉండడం, అందరూ కూడా హర్షించడం చాలా ఆనందకరమైనటువంటి సమయంలో కొంతమంది ఆ వ్యతిరేక పార్టీలు జీర్ణించుకోలేక ఇలాంటి సంఘటనలు జరపడం చాలా బాధాకరం. మరి బీజేపీ పట్టణ పక్షాన మేము ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఇటు వాటిపై పట్టణ సిఐ గారికి, వేణుగోపాల్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అట్టి వారిపై కఠినమైన చర్య తీసుకోవాలి. తప్పకుండా చర్య తీసుకోకపోతే బీజేపీ పార్టీ పక్షాన అందరం కూడా ఎంతటి దానికైనా కానీ ముందుకు వెళ్తామని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పట్టణ బీజేపీ కార్యవర్గం అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.